హలో ఎవరన్, శివజ్యోతి మనందరికీ తెలిసిందే. ఈమె యూట్యూబర్గా ఈమెకంటూ ఒక ఫేమ్ ఉంది. ఈమె ముందు ఎవరికి తెలియదు. న్యూస్ ఛానల్లా ఇట్లా యూట్యూబ్లా ఇట్లా వచ్చినాకనే సోషల్ మీడియా ఇన్ఫ్లుయర్గా ఆమెకు ఒక మంచి పేరు వచ్చింది. మంచి పేరు వచ్చినాక ఆ తర్వాత ఆమె ఏమేమి చేయాలో, ఆ ఫేమ్ని ఎట్లా వాడుకోవాలో, ఎట్లా అంతగానో వాడుకుంది మనందరికీ తెలిసిందే. అది కూడా ఆమె ముందు పరిస్థితి ఎట్లుందో, ఆమె ఇప్పుడు పరిస్థితి ఎట్లుందో, ముందు ఆమె ఫైనాన్షియల్ సిచ్యువేషన్ ఎట్లుందో, ఇప్పుడు ఆమె సిచ్యువేషన్ ఎట్లుందో అది మనం కళ్ళ ముందే చూస్తున్నాం. ఏ సిచ్యువేషన్ ఎంత వచ్చినా సరే కూడా, ఆమె ఎంత గానం సంపాదించినా సరే కూడా, ఆమెకి ఏ విధంగా పైసలు వచ్చినా సరే కూడా, ఆమె తిరుమల తిరుపతి దేవస్థానంకి పోయినప్పుడు అక్కడ ప్రసాదం కోసం ప్రసాదాన్ని తక్కువ అంచనేసి మేము బిచ్చగాళ్ళం, కాస్ట్లీ ప్రసాదం అడుక్కుంటున్నాం అన్న కాడికి ఆమె ఏవైతే చెయ్యరాని కామెంట్లు చేసింది ఆమె. ఆమెకు అంతా అసలు ఆమెకు తెలివి ఉందా లేదా, ఆమె ఏం ఆలోచించి అట్లా మాట్లాడిందో, ఏం ఆలోచించి ఆ వీడియో పోస్ట్ చేసిందో, చాలామంది మనోభావాలు చాలా గట్టిగా దెబ్బతిన్నాయి. ఆమె మాట్లాడిన మాటలు ఎట్లున్నాయంటే, అంటే కాస్ట్లీ ప్రసాదం అడుక్కుంటున్నామంటే ఏం మాట అది? నీకు నచ్చితే నువ్వు దేవుని దగ్గర పో, లేకపోతే సైలెంట్గా ఉండు, అంతే. అంతే తప్ప దేవుని దగ్గర పోయి దేవుని దగ్గర వీడియోలు తీసి మేము కాస్ట్లీ ప్రసాదం అడుక్కుంటున్నాము అంటే ఏం మాట అసలు? కాస్ట్లీ ప్రసాదం ఏంది? కాస్ట్లీ ప్రసాదం తిరుమల తిరుపతి దేవస్థానం పోతే ఆ అడుగు పెట్టిన దగ్గర నుంచి నువ్వు వచ్చినంత వరకు ప్రతి ఏడికి పోయినా సరే నీకు అన్నప్రసాదాలతోనే ఆ భక్తులకి అంత విలువిస్తారు. ఆ ప్రదేశం అటువంటి ప్రదేశం, ఆ ప్రాంతం అటువంటి ప్రాంతం. అక్కడున్న వెంకటేశ్వర్ల స్వామి ఏడుకొండల వారు అసలు ఆ సృష్టి గురించి, ఆయన గొప్పతనం గురించి మనం చెప్పే అవసరం లేదు ఎవరికి. బట్ ఈసెంట్ వాళ్ళు పోయి వీళ్ళకి అంటే ముందు ఈ బుద్ధులు ఎక్కడ పోతాయి? ముందు ఈమె పరిస్థితి తెలిసిందే, ఈమెకి ఏం లేకపోతున్నాయి ముందు. తర్వాత బెట్టింగ్ ప్రమోట్లు ఇష్టానుసారంగా అన్ని ప్రమోట్లు చేసుకుంటా ఈ పైసలు వచ్చినాయి. పైసలు వచ్చినాక ఇగో ఇట్లా బుద్ధులు ఇట్లా మారుతాయి. పైసలు వస్తే అది నీ పర్సనల్ దానికి, నువ్వు నీ పర్సనల్ గ్రోత్కి లేకపోతే నీ దానికి నువ్వు ఉపయోగించుకోవాలి తప్ప నువ్వు ఇట్లా దేవుని దగ్గర పోయి అట్లా ఎట్లా మాట్లాడతావు శివజ్యోతి? నీకు అంతా ఇదవుతుందా నీకాడ? నువ్వు అది కూడా సెల్ఫీ వీడియోలు తీసి అక్కడ వీడియో రికార్డ్ చేసి పెడుతుంది ఆమె. కాస్ట్లీ ప్రసాదం అడుక్కుంటున్నామంటే ఎవడు అడుక్కోమన్నాడు నిన్ను? నేను అసలు ఎవడు పొమ్మన్నాడు నీకు? అంత ఇది ఉన్నప్పుడు నువ్వు ఎవడు పొమ్మన్నాడు ఆడికి? ఎందుకు పోయినావు నువ్వు? దేనికోసం పోయినావు నువ్వు? దేవుని మీద నమ్మకంతో పోయినప్పుడు దేవుని దగ్గర పోవాలి, దర్శనం చేసుకోవాలి, నువ్వు బయటికి రావాలి. ప్రసాదం నచ్చితే తిను, లేకపోతే లేదు, అంతే తప్ప కాస్ట్లీ ప్రసాదం అడుగుకుంటున్నామని చెప్పి నవ్వుకుంటా ఏందది? నువ్వు నీ పక్కన మీ హస్బెండ్ ఏం తెలియలేదా మీకు? దేవునితో మజాకులాడుతారా మీరు? దేవుని తిరుమల దేవస్థానం అంటే మీకు అంత ఇది ఉందా? ఎట్లా పోయారు మీరు? అసలు ఏ పాయింట్ ఆఫ్ వ్యూ మీరు అడిగి పోయి ఏ పాయింట్ ఆఫ్ వ్యూలో నువ్వు ఆ వీడియో చేసినావో నాకు ఇప్పటికీ అర్థమవుతలేదు నీకు. నువ్వు నమ్మకంతో పోయినావు అనుకున్నప్పుడు నమ్మకంతో ఉన్నప్పుడు ఎవరు ఇట్లా మాట్లాడు. దేవుని మీద నమ్మకం ఉంది, దేవుని మీద భక్తి ఉంది, దేవుని కోసం పోయినామంటే ఫస్ట్ ఈ అడ్డమైన మాటలు రావు నీ నోట్లకించి. ఎట్లా మాట్లాడినావు ఆ మాటలు అంటే అంత మజాక్ అవుతుందా నీకు? అంత కామెడీ అవుతుందా దేవుని ప్రసాదం అంటే?
తిరుమల దేవస్థానం కోసం నీకు భారతదేశ చరిత్రలోనే ఒక గొప్ప అది. ఆ ప్రసాదం కోసం కొన్ని లక్షల మంది, కోట్ల మంది వెయిట్ చేస్తారు. ఆ ప్రసాదం ఏదన్నా దొరుకుతుంది, మనం ఎట్లన్నా అట్లీస్ట్ ఆ దేవుని దర్శించుకోకపోయినా సరే కూడా ఆ ప్రసాదం దొరికితేనే చాలు అన్నక్కడికి కొన్ని కోట్ల మంది ప్రజలు వెయిట్ చేస్తారు ఇప్పటిదాకా. ప్రతిరోజు నిత్య అన్నదానం అవుతుంది. ఏడికి పోయినా సరే కూడా పొద్దుగాల బ్రేక్ఫాస్ట్ దగ్గర నుంచి సాయంత్రం వరకు ఆ తిరుమల సన్నిధిలో ఉన్న అందరికీ తెలుసు ఆ గొప్పతనం అదంతా. అటువంటి ప్రదేశానికి పోయి నువ్వు ఇట్లా మాట్లాడినావంటే నిన్ను ఏమనాలి, ఎట్లా అనాలి? ఎందుకంత అహంకారం? మీరు గొప్పలైతే కావచ్చు, పైసలు వస్తే గొప్ప గొప్ప అయిపోయినావు నువ్వు. 2-3 యూట్యూబ్లో కిక్ లాగానే బిగ్ బాస్లో పోగానే గొప్ప అయిపోయినావు నువ్వు. ఏమనుకుంటున్నావు నువ్వు? మంచి ప్రపంచంలో పెద్ద పెద్ద వాళ్ళందరూ వస్తారు, గొప్ప గొప్ప వాళ్ళందరూ వస్తారు ఆడికి. ఎంత వినయంగా ఉంటారు, ఎంత హుందాతనంతో ఉంటారు, దేవుడిని ఎట్లా దర్శించుకుంటారు, ఎంత పద్ధతితో పోతారు. నువ్వేంది నువ్వు ఇంత దారుణంగానా, ఇంత బరి తెగించి మాట్లాడతారు ఎవరన్నా దేవుని ప్రసాదం గురించి? హిందువుల మనోభావాలు చాలా మందికి అంటే యూట్యూబ్లో కాకుండా ఇంకా బయట అయితే ఇంకా దారుణంగా మాట్లాడుతుండే. ఇంకా నీకు అంతగానం ఎట్లొచ్చింది అసలు నోరు, ఎట్లా మాట్లాడబుద్ధి అవుతుంది అట్లా? ఎందుకు, దేనికోసం? నీకు పబ్లిసిటీ కోసమా, లేకపోతే కామెడీ లేట్ చేయాలి, మజాక్ లేట్ చేయాలి, మజాకులు చేసేదాన్ని మజాకులు చేయాలి. దేవుళ్ళ దగ్గర పోయి దేవుళ్ళ ప్రసాదాల మీద మజాకులు చేస్తారా? దేవుళ్ళ ప్రసాదం దగ్గర ఆమె ఎట్లా వీడియో పెట్టిందంటే కాస్ట్లీ ప్రసాదం అడుగుతున్నామంటే నువ్వేమైనా మీదికి వచ్చిన బిలియనియర్వా, లేకపోతే నువ్వు ఇండియాలో కాకుండా బయటకన్నా వచ్చి ఆ తిరుపతి తిరుమల దేవస్థాన ప్రసిద్ధుల గురించి, గొప్పతనం గురించి తెలవనామవా? నీకన్నీ తెలుసు, నువ్వు తెలుగు రాష్ట్రాల్లో పుట్టినామవి, నువ్వు పోయాడు గొప్ప గొప్ప మాటలు, పెద్ద పెద్ద మాటలు, పనికిరాని మాటలను మాట్లాడుతున్నావు. ఏమనాలి నేను? నీ ఉద్దేశం ఏంది అసలు? అంటే ఎట్లా మాట్లాడినా సరే కూడా ఇది చేస్తారు, సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తే యాక్సెప్ట్ చేస్తారని చెప్పా. గిసెంటోళ్ళని ఫస్ట్ ఎంకరేజ్ చేసిన వాళ్ళు అనాలి ఫస్ట్. ఇట్లా అంతా జర పర్సనల్గా మాట్లాడదు అనుకుంటున్నా కానీ అట్లా అసలు మాటలు వస్తున్నాయి ఈమె బుద్ధులు, ఈమె మాట్లాడే మాటలు చూస్తే. దేవుని దగ్గర పోయి అసలు మాటలు అంత ఓవర్ యాక్షన్ అవసరం ఈమెకు? ఈమె ఏమన్నా బిలియనియరు, ప్రపంచంలో ఎవరు లేని గొప్ప స్టారా ఈమె? అంత అహంకారం మాట్లాడింది. పెద్ద పెద్దలు మంచి మంచి ఉన్న స్థాయిలో ఉండేటోళ్ళే తిరుమల దేవస్థానానికి వస్తే ఎంత పద్ధతిగా సినిమా హీరోలు కావచ్చు, బిజినెస్ మ్యాన్లు కావచ్చు, క్రికెటర్లు కావచ్చు, ఎంత హుందతనంగా ఉంటారు, ఎంత మంచిగా ఉంటారు. సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళు కావచ్చు, క్రీడా రంగానికి చెందిన వాళ్ళు కావచ్చు, పెద్ద పెద్దోళ్ళు, ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రులు ఎవరు వచ్చినా సరే కూడా తిరుపతి అంటే అసలు వాళ్ళ ప్రపంచం వేరే ఉంటుంది. వాళ్ళకి అడుగు పెట్టంగానే, తిరుమల తిరుపతి దేవస్థానంలో అడుగు పెట్టంగానే వాళ్ళ ప్రపంచం వేరే ఉంటుంది, వాళ్ళ ఆలోచనలు వేరే ఉంటాయి. అక్కడ ప్రశాంతత, భక్తి తప్ప వేరే ఏముండదు. అసలు దగ్గర ఈమె పోయి ఇసంటి మాటలు మాట్లాడుతుంది ఈమె.
ఇసొంటోళ్ళని అసలు ఏ ఏ ఏ విధంగా కూడా సపోర్ట్ చేయొద్దు వాళ్ళకి. వాళ్ళు సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు అయినా ఎవరైనా సరే కూడా ఇసొంటోళ్ళని సపోర్ట్ చేయడమే ఇంకా పెద్ద తప్పు. వీళ్ళకి ఏమంటారు, జర ఇది కాగానే ఏదో అంటారు కదా, కళ్ళు నెత్తికెక్కినాయి అన్న కాడికి. ఇవి కళ్ళు నెత్తికెక్కిన మాటలు ఇవి. దేవుని ప్రసాదం గురించి మాట్లాడితే ఎవరైనా ఇట్లా మాట్లాడతాడు, ఎవరైనా ఇట్లా రియాక్ట్ అవుతాడు. హిందూ ధర్మాన్ని, వెంకటేశ్వర స్వామి నమ్మిన వాళ్ళు ఎవరైనా సరే మాట్లాడతారు ఇట్లా ఖచ్చితంగా. ఈమెను పొమ్మని చెప్పి, ఈమెను రమ్మని చెప్పి అడిగారు అక్కడికి ఎవరన్నా? ఈమెను అడుక్కోమని చెప్పి ఎవరన్నా చెప్పారా ఈమెకు? ఈమె అసలు ఇంకా ఎక్కువ మాట్లాడొద్దు లేడీస్ గురించి అని, కానీ తప్పు ఈమె చేసింది 100% తప్పు. ఈమె పక్కన ఇద్దరు ఉన్నారు, వాళ్ళ ఒక హస్బెండ్ అయినా ఇంకొక ఆయన ఎవరన్నా ఉన్నారు. అట్లీస్ట్ వాళ్ళన్నా చెప్పాలి, మేము అప్పుడైనా వాళ్ళు రియాక్ట్ అయ్యేది ఉండాలి. ఈమె వీడియోలు చేస్తే వాళ్ళు ఇంకా ఆ వీడియోలు ఎంజాయ్ చేస్తారు, వాళ్ళు కూడా లెత్తునేది వాళ్ళకు కూడా. ఏడికి వచ్చినాం, ఏం మాట్లాడుతున్నాం, ఏ పని మీద ఉన్నాం అన్న సోయి కూడా లేకుండా వీడియో కెమెరా కనబడంగానే ఇట్లా ఇది చేస్తారు వీళ్ళు. మీరు భక్తితో ఆడికి పోయారు, చాలా సంతోషం. ఆ భక్తి ఏడా ఇట్లా చూపించేది మీరు? ఇదా పద్ధతి? భక్తిని చూపించే పద్ధతి ఇదా? కాస్ట్లీ ప్రసాదం అడుక్కున్నాడంటే అసలు విలువ, దేవుడి ప్రసాదానికి విలువ కడతారు ఎవరన్నా? కాస్ట్లీగా చీప్ ఇదేంది అసలు? దేవుని దగ్గర, దేవుని ప్రసాదం దగ్గర దేవుని ప్రసాదాన్ని డబ్బులతో కొలుస్తారా? కొలగలరా ఎవరన్నా సరే? ఈ ప్రపంచంలో ఎవరన్నా సరే కూడా వెంకటేశ్వర స్వామి ప్రసాదాన్ని డబ్బులతో కొలగలరా? కొలుస్తారా ఎవరన్నా అట్లా? మీకు అసలు నీ పక్కనుంటోళ్ళన్నా చెప్పినట్టే, మీ అన్న, మీ తమ్ముడు, మీ హస్బెండ్ ఇద్దరు ముగ్గురు ఉన్నారు ఆడ, కనీసం వాళ్ళన్నా సరే కూడా అరే ఇట్లా మాట్లాడినా బై మిస్టేక్ ఏదో పొరపాటున వచ్చిందని ఆడనే ఇది చేయకుండా ఆమెతో పాటు వీళ్ళు నవ్వుతారు. కొంచెమన్నా సరే కూడా ఒక ఆలోచన, ఒక పద్ధతి, ఒక పాడు లేకుండా ఏడికి పోయినా సరే కూడా మేము బిజినెస్ మ్యాన్ అయిపోయినా, మేము గొప్ప వాళ్ళం అయిపోయినాం అనే కాడికి బిహేవ్ చేసుకుంటా ఇట్లా దేవుళ్ళ గురించి తక్కువ చేసి మాట్లాడతారు వీళ్ళు. ఇట్లా ఎవరైతే ఇట్లా అడ్డదిడ్డంగా మాట్లాడతారో వీళ్ళకి కాలమే సమాధానం చెప్తుంది, దేవుడే సమాధానం చెప్తాడు, అంతే. నేనైతే అంతే అనుకుంటున్నాను. మనం ఇంకా మనం అనే మాట్లాడే అవసరం లేదు వీళ్ళకంత ఇది అంత నెత్తికెక్కే మాటలు మాట్లాడితే మనం ఏం చేయలేము. వాళ్ళ తప్పు తెలుసుకున్న రోజు ఇంకా వాళ్ళే ఏం చేయాలో ఎట్లయినా అది అట్లయితే అంతే. ఇంకా నేను ఆమెను ఎక్కువ అనదలుచుకోలేదు. ఆమె ఫస్ట్ దేవుడి ప్రసాదాన్ని విలువ కట్టడం, కాస్ట్లీ చీప్ అనేది ఫస్ట్ అది చాలా పెద్ద అంటే చాలా పెద్ద మాట అది. ఆమె తెలిసన్నదా తెలవకన్నదా ఏ పొరపాటు అన్నదా కానీ ఖచ్చితంగా ఆమె ఖచ్చితంగా బేషరతుగా అదే తిరుమలకి పోయి ఖచ్చితంగా ఆడికి పోయి తప్పైంది పొరపాటు అయిందని చెప్పి ఆడ మాట్లాడితేనే అట్లీస్ట్ ఆమెకి ఏమైనా గౌరవం అనేది దక్కుతుంది. వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ వస్తాయి. జై హింద్.